మానవ శరీరంలో అతి సున్నితమైన భాగం కన్ను. ఇవి ముఖంలో రెండు వైపులా అమర్చబడి ఉండి కెమెరా వలె పనిచేసి బాహ్య రూపాల్ని రంగులతో సహా ఉన్నది ఉన్నట్లుగా మెదడుకు పంపుతాయి. కంటి ముందున్న కాంతి మూలకాల ద్వారా సంకేతాలు కంటిని చేరుతాయి. ఇలాంటి కళ్లను మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా పిల్లల విషయంలో మరీ జాగ్రత్తగా ఉండాలి. పర్యావరణ మార్పులు, కాలుష్యం ప్రభావాలతో కంటి సమస్యలు సర్వసాధారణంగా వస్తుంటాయి. కొందరిలో చిన్న చిన్న సమస్యలకే కంటి నుంచి నీరు కారుతూ ఉంటుంది. నేడు ఆధునిక పనిముట్ల వాడకం పెరుగుతుండడం వల్ల కంటిపై విపరీతమైన ఒత్తిడి ఏర్పడి కంటి నుంచి నీరు కారడం, కంటి ప్రాంతంలో దురద రావడం, కనురెప్పలు ఉబ్బడం లాంటి సమస్యలు వస్తున్నాయి. ప్రస్తుతం కంప్యూటర్లు మన దైనందిన జీవితంలో ముఖ్యమైన పరికరాలుగా మారాయి. కార్యాలయంలోనే కాకుండా ఇంట్లో కూడా కంప్యూటర్లపై గంటల కొద్దీ పనిచేయడం సర్వసాధారణంగా మారింది. డిజిటల్ పరికరాల వినియోగం వలన కంటిపై ఒత్తిడి కలుగజేసి కంటి నుంచి నీరు కారుతోంది. సరైన భంగిమలో కూర్చోకుండా పుస్తకాలు చదవడం, పడుకుని చదవడం లాంటివి చేయడం వల్ల కూడా కంటి నుంచి నీరు కారుతోంది. తీవ్రమైన చలిగాలుల కారణంగా కంటిలోని తేమ ఆవిరైపోతుంది. దాంతో కళ్ళు పొడిబారడం, ఎరుపెక్కడం, దురద, నీరు కారడం వంటి సమస్యలు ఎదురవుతుంటాయి. బైకు నడిపేటప్పుడు కూడా కంటి నుంచి నీరు కారుతోంది. తెలిసి తెలియక కంట్లో వేలు పెట్టుకోవడం వలన ఘాటు వాసనలు వెదజల్లే రసాయనాల కారణంగా కూడా కంటి నుంచి నీరు కారుతుంది.